Hi hello welcome back to my YouTube channel A R R News. Friends, మరి సరికొత్త వీడియోతో ఈరోజు మీ ముందడికి రావడం జరిగింది. అదేంటి టాపిక్ ఏంటంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ గురించి. మరి ఈ బైపోల్ ఎలక్షన్స్ గురించి ఇప్పటి వరకు ఎనభై ఒక మంది అభ్యర్థులు నామినేషన్ లేయగా దాంట్లో ఇరవై మూడు మంది నా అభ్యర్థులు నామినేషన్లను ఉపసంహరించుకోవడం జరిగింది. ఇక మిగతా యాభై మూడు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మరి ఇక్కడ ప్రచారం ఏ విధంగా జరుగుతుందని మనం ఒకసారి చూసినట్లయితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మరి పది సంవత్సరాలు చేసినటువంటి వాళ్ళ పాలనను పక్కకు పెట్టి రెండు సంవత్సరాల రెండు మూడు సంవత్సరాల ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఏ విధమైనటువంటి డెవలప్ చేసిందని చెప్పి వాళ్ళు ప్రచారాన్ని ముందడు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒక బీసీ నాయకుడు నవీన్ యాదవ్, అదేవిధంగా వాళ్ళ తండ్రి రౌడీ షీటర్లు అని చెప్పి ఒక కథనం తీసుకొచ్చిండ్రు. మరి వాళ్ళ రాజకీయ ప్రస్తావమే బీఆర్ఎస్ పార్టీలో స్టార్ట్ అయింది. మరి అప్పుడు లేని ఈ రౌడీ షీటర్లు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకు గుర్తుకొచ్చిందా అని చెప్పి మనం ఆలోచించాలి. వాళ్ళ ప్రచారం ఈ విధంగా సాగుతుంది. అదేవిధంగా ఇక కాంగ్రెస్ పార్టీని చూసుకుంటే ఇక మంత్రుల మధ్యలో సఖ్యత సఖ్యత లేదు. వాస్తవానికి సఖ్యత లేకుండా ఈ ప్రచారాన్ని పక్కన పెట్టిండ్రు. ప్రచారాన్ని పక్కన పెట్టి సింపుల్గా ఏం చేస్తాను, ముస్లిం ఓట్లు అత్యధికంగా ఉన్నాయని చెప్పి ఒక ముస్లిం కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తికి మినిస్ట్రీ పదవి ఇచ్చిండ్రు. ఈరోజే ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది. వాళ్ళు మూకుమ్మడిగా అత్యధిక ఓట్లు ఉన్నాయని చెప్పి మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి వేస్తారని చెప్పి ఒక ఆలోచనతోటి ఈ మంత్రి పదవిని అయితే కట్టబెట్ట కట్టబెట్టి అయిపోయింది. ఇక ఆ కాంగ్రెస్ పార్టీదేమో ఆ విధంగా ప్రచారం అయితే పక్కకు పెట్టిండ్రు, ఓట్లు మాత్రం వన్ సైడ్ వస్తాయని చెప్పి వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఆలోచించుకుంటున్నారు కొన్ని కొన్ని ఇలాంటి విధానాలతో. అదేవిధంగా ఇక బీజేపీ, ఈ రెండు పార్టీలు ఒకరి మీద ఒకరు పోటీగా కొట్లాడుకుంటూ విమర్శించుకుంటూ పోతూ ఉంటే ఇక మా బీజేపీ వాళ్ళని ఎట్లయినా ప్రజలు ఆదరిస్తారని చెప్పి ఈసారి మాకు అవకాశం ఇస్తారని చెప్పి ఇక బీజేపీ క్యాండిడేటు క్యాండిడేట్స్ అందరూ ఆ క్యాడర్ మొత్తం కూడా ఆరు నిమిషాలు అక్కడనే ఉండి కష్టపడుతుంది. మరి ప్రజలు ఏం చేస్తారనేది మనం చూడాలి. అసలు మనం ఎర్రివాళ్ళం కాకపోతే, పిచ్చోళ్ళం కాకపోతే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పాలించింది. ఈ కాంగ్రెస్ పార్టీ ఇది మూడో సంవత్సరం. మరి ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉన్నట్టున్నది. ఆ పది సంవత్సరాలల్లో జూబ్లీ హిల్స్ డెవలప్మెంట్ లేదు. ఈ రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న ఈ కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్లో ఎలాంటి కార్యాచరణ, డెవలప్మెంట్ కార్యాచరణ లేదు. మరి ఈ పార్టీలను ఇంకా అక్కడ ప్రజలు ఎందుకు ఆదరిస్తారో, మరి వాళ్లకు ప్రచారంలో వీళ్ళు ఎందుకు క్వశ్చన్స్ చేయకుండా ఎదురు తిరగకుండా ఉంటారో మనకు అర్థం కాని విషయం అక్కడ ప్రజానీకం, ఓటర్లు. అదేవిధంగా అసలు జూబ్లీ హిల్స్ అంటే నేను అనుకున్న చాలా డెవలప్డ్ ఏరియా, మంచి సెటిల్డ్ ఉన్న వాళ్ళే ఉంటారు కావచ్చు అనుకున్నా. కానీ అక్కడ పరిస్థితులు ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అరవై శాతం పేదవాళ్ళే ఉన్నారు అక్కడ కూడా. కాలనీలు కూడా పాత బస్తీల కంటే అద్మానం. మరి వాళ్ళని డెవలప్ ఎప్పుడు చేస్తారు? ప్రచారంలోనే డెవలప్ చేస్తామని చెప్పి మన మేనిఫెస్టోలో పెట్టుకుంటారా? అసలు డెవలప్మెంట్ అనేది వ్యక్తి కమిట్మెంట్ అయి ఉండాలి. ప్రచారం టైంలో మేము డెవలప్ చేస్తాము, మేము అది చేస్తాము, ఇది చేస్తామని చెప్పి అనడం కరెక్ట్ కాదు. అది ప్రజలు, అక్కడ ప్రజలు ఆలోచించాలి, ఎదురు తిరగాలి, ఓట ఓట్లతోటి బుద్ధి చెప్పాలి మనం. ఇక అదేవిధంగా ఇప్పటికైనా జూబ్లీ హిల్స్ ప్రచారానికి వచ్చినటువంటి వాళ్ళను క్వశ్చన్ చేస్తూ మనం ఆలోచించి, అంటే అక్కడ ప్రజానీకం ఆలోచించి ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి, అదేవిధంగా డెవలప్ చేసేటువంటి మనసు ఉన్నటువంటి వ్యక్తిని, అదేవిధంగా వర్క్ చేసేటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తిని, వర్త్ఫుల్ క్యాండిడేట్ను పార్టీలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ అని ఆలోచించకుండా ఎవరైతే పని చేస్తారో చేస్తామని మనకు నమ్మకం ఉంటుందో, వారు చేస్తారని నమ్మకం ఉంటుందో, అలాంటి క్యాండిడేట్ను మన ఓటుతోటి గెలిపించుకోవాలి. ఒక సరైన లీడర్ను మన ఓటుతోటి గెలిపించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మరి ఖచ్చితంగా ఆ విధంగా ముందడికి వెళ్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. Thank you friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye. మరొక వీడియోతో మీ ముందుకు త్వరలోనే వస్తా. Thank you.